రావాలా?
వాని పర్వాలే,
ఆహా ఆహా
దానికే పడతాయి ఏట్లన్నీ.
అదే ఉందా మన ఎద్దు అనకవా?
ఏట్లన్నీ దానికే పడతాయి. కొట్టించుకోలేదు.
ఆహా కేక్క కేక్క. ఆహా. అదేవిధంగా ఈవేళ జరుగుతున్నటువంటి ఈ యొక్క Ongole జాతి బల్లబర్ష పోటీలన్నింటినీ కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ గ్రామ ప్రజలు కానీ, ప్రపంచంలో నలుమూలల ఎక్కడ ఉన్నా కానీ, ఇతర దేశాల్లో ఎక్కడ ఉన్నా కానీ టచ్ మొబైల్ తీసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి మిథున్ Ongole బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క అన్నింటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, బయట ఎక్కడ ఉన్నా కానీ, ఇంటిలో కూర్చున్నా కానీ యూట్యూబ్ లోకి వెళ్ళి మిథున్ Ongole బుల్స్ అని టైప్ చేయండి. ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు కూడా ఈవేళ జరుగుతున్నటువంటి మొత్తం 14 జతల వీడియోలు కూడా యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. 2023 సంవత్సరంలో 23 జతలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ యొక్క రైతు సంబరాలు చూడాలనుకున్నా, ఇప్పుడు జరుగుతున్నటువంటి చూడాలనుకున్నా ఆ యొక్క మిథున్ Ongole బుల్ ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. టచ్ మొబైల్ తీసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి మిథున్ Ongole బుల్స్ అని టైప్ చేయండి.
హలో,
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దపడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యూట్యూబ్లో పోయి మిథున్ Ongole బుల్స్ అనుకుంటా.
ఆహా ఆహా.
ఆ వారి పోయి ఈ వారికి వస్తాయి.
కేక కేక.
ఆ బిట్టే ఈ బిట్టే 50 200 అడుగులు ఎత్తితే మళ్ళీ పోతాయి.
రెండవ జత వారు సిద్ధంగా ఉండాలా? వలేలమ్మ తల్లి ఆశీస్సులతో బేల్దారి అంజీ గారు ధర్మవరం వారి జత బయలుదేరవాలండి, ఆలస్యం చేయకూడదు. ఆహా, సమయం 5 నిమిషాలు 15 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా, ఆహా, కేక కేక, ఆహా,
పోపు దీనికేంలే.
ఆహా, తెలుసు మరి. కేక కేక. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, కేక, ఆహా, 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 ఆహా.
రాలే.
రెండవ జత వారు ఇంకా జత అందుబాటులోకి రాలేదు, బయలుదేరావాలండి. కాడి వదలకు ముందే కాడి సిద్ధంగా ఉండాలని తెలియజేసాం. జత ఇంకా రాలేదు.
రాలేదా?
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. డ్రాలో రెండవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు.
వచ్చానే.
బెల్దారి అంజీ గారు, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరవాలా.
హలో, వచ్చందా? తీస్తాను ఫస్ట్ కాడి.
పైపు తీసి పెట్టి రేకులు తీసి మళ్ళీ ఎత్తేది మళ్ళీ ఇది అన్నాడు. ఏమన్నాడు ఏమంటే చెప్పినాడు బా.
సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా
ఉంది బాగా దాని పోతుంటే ఏం కాదు గుర్తు.
రెండవ జత వారు బయలుదేరాలని ఆలస్యం చేయకూడదు. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. డ్రాలో రెండవ నంబర్ బయలుదేరి అంజీ గారు, ధర్మవరం, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 1,20,000 రూపాయల కట్ట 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 సాధించాలంటే మరి పోరాటం చేయాలా. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది.
ఆ వారికి కూడా పోనీ
50 సెకండ్లు. ఏమన్నా రెండవ జత వారు
గాలి బాగా తగులుతుంది.
కమిటీ వాళ్ళు ట్రాక్టర్ టేప్ అందుబాటులోకి రావాలా? నా టేప్ అందుబాటులో ఉన్న కమిటీ వారు. సమయం 30 సెకండ్లు. ఆహా! టేప్ తీసుకున్నారా? 25 సెకండ్లు,
సెకండ్లలో వచ్చిపోతే ఎంత అయిపోతుంది.
20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు.
అడిగిన బాగా ఎక్కినాడే.
ఎన్ని రౌండ్లు వేసినాను?
ఇది ఆరు ఏడో పట్టేమో వచ్చేది,
6 పూర్తి అయినాయిలే.
ఆరు పూర్తయినాయి.